నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు ఉపాధి హామీ పథకం పనులను DRDA PD సాయగౌడ్తో పాటు జిల్లా సిబ్బంది పర్యవేక్షించారు. ఎండలు అధికంగా ఉండటంతో ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు పనులు చేయాలని పీడీ ఉపాధి హామీ కూలీలకు పనులు చేపించే సిబ్బందికి తెలియజేశారు. కూలీలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లను సరఫరా చేశారు. పనిచేస్తున్న కూలీలకు ఎండ ప్రభావంతో ఎటువంటి సమస్యలు వచ్చినా ఫస్ట్ ఎయిడ్ కిట్టును దగ్గరలో పెట్టుకోవాలని, వారికి వెంటనే ఆసుపత్రికి తరలించాలని వారు. అలాగే ఉపాధి హామీ కూలీలు రోజువారీ తమకు సరిపడా కూలీ డబ్బులు రావటం లేదని ఆరోపించడంతో ఈ విషయాన్ని అధికారి స్థానిక సిబ్బందికి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వము మూడు వందల రూపాయలు కూలీ చెల్లిస్తోందని, సరియైన మెజర్మెంట్ల ప్రకారము పనులు చేసినట్లయితే గిట్టుబాటు అందుతోందని కూలీలకు సూచించారు. అయినంత వరకు ఏపీడీ ఓంపాల్ శ్రీనివాసరావు, ఏపీఓలు, ఈసీ, టీఏలు పాల్గొనడం జరిగింది.
ముప్పై మీటర్ల కోపు వస్తుంది. కోపులు తక్కువైనాయి, లోతు చూసుకొని మాకు ఇంత పడ్డాయి అంత పడ్డాయి అని చెప్పారు. అంటే ఇప్పుడు నేను చెప్పిన కోపులు పెంచితే కూలి కూడా పెంచగలిగా అని చెప్పి ఇది కరెక్ట్గా ఆయన చెప్పింది. ఇవి దానికి
ఇన్నరా అమ్మ? అయ్యో తాత ఇన్నా, ఇది ఇది మీకు ఇది పడాలా అని అంటే దీని
మూడు వందలు పడాలి ఖచ్చితంగా అంటే.
ఎట్లా చెప్తారు సోమవారం నుంచి ఆయన ఎట్లా చెప్తే అట్లా చేస్తాం.
ప్రకారం ఆగమ్మా, అట్లా అనకండి. మీరు ఒకటినండి, ఆగమ్మా, ఒకటి సార్ ఇప్పటిదాకా మీకు మంచిగా చెప్పిండు. మేము చూసా ఇప్పుడు ఎక్క వేసిండు అనుకో, ఈడు మా వాడు ఉద్యోగం పోతుంది కాదు, ఈతది కాదు. అక్కడ మీరు ఎంత కొలత చేస్తారో అంతే చూస్తాం. మీకు గట్టిగా ఉన్నదా మెత్తగా ఉన్నదా అన్ని చూసే చేస్తాం.
దూరం
గట్టిగా అయితే బాగా
దూరమైంది కదా సారు, మోసుడు దూరమైంది.
మీరు కొలతల ప్రకారం చేస్తే మీరు కొలతల ప్రకారం చేస్తే ఆ కూలి పడుతుంది. ఒకటి యాద పెట్టుకోండి, ఏదో సర్కార్ పని అని అట్లా అనుకోకుండా
అదే మీటర్ ఎడల్పు అద ఫీట్ లోతులు ఆ లైట్ ఇప్పుడు
ఒక్కటి గుర్తు పెట్టుకోండి, కొండ గుర్తు పెట్టుకోండి, ఎంత పని చేస్తే అన్ని డబ్బులు వస్తాయి. యాదను సరే,
ఇగో రోజు మీటర్ పొడవు ఏడెల్పు మీటరా
మళ్ళా అదే మొదటికి
అది కొంచెం స్ట్రేట్లో
ఆడవేర్చివి పని చేపించిందంటే
మన దగ్గర లేదు, అది పంపించిన వస్తుంది రాగానే చెప్తాం. అదే
అది వచ్చిన తర్వాత ఈ మనం వస్తున్నది ఇంకో వారం పది రోజులు వారం
వస్తాయి వస్తాయి వారంలో వస్తాయి. అక్కడికి రావాలి, మన చేతులు లేదు అది.
అంటే మన చేతులు ఉంటే కొట్టాము.
చేసుకోండి అమ్మా, వెళ్తాం. మీరు కూడా పాపం పొద్దున్న వచ్చారు కదా.
అన్నం లేదు, ఏం లేదు.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
జరా
తెలుసు కదమ్మా.
ఇటు చూడమ్మా, అమ్మ ఇటు చూడు, ఇటు చూడు సార్.
దామ్మా.
సార్ వినోద్ సార్ రండి సార్, రండి సార్, వినోద్ సార్ మీరు కూడా రండి, రండి సార్.
సరే అమ్మా, దామ్మా, నువ్వు రారే, నువ్వు నువ్వే డిపార్ట్మెంట్ దాన్ని.
అసలు
సరే అమ్మా, ఇంకొకరు రండి అమ్మా. ఉండండి,
మామ ఉఠానది ఓ మామ.
అమ్మా, నువ్వు లేవు అమ్మా, పెద్దమ్మా నువ్వు
नहीं नहीं.
ఆ.
మంచిగా.
లేకమ్మా అమ్మ.
అది ఎట్లా ఉండే సిస్టర్ అమ్మ, సిస్టర్ ఒకసారి చెప్పు.
బాయ్.
అది ఎట్లా వాడాలంటే
ఆయన పుడిగా పొడి చేసుకుంటే
ఆ, రోజు దా పర్లే.
వాటర్లో వేసుకొని తాగాల.
ఇప్పుడు చెప్తా దాన్ని ఎట్లా వాడు కలుపుకోవాలా?
చెప్తాను.
తీ ఒకసారి
నేను ఒక్కసారి
ఒకసారి దా.
ఎందుకు అల్సర్ ఫోటో దిగు.
చెప్పమ్మా.
అమ్మ నాలుగు నీ నాలుగు లీటర్ నీళ్ళలో కలపాల, లీటర్ నీళ్ళలో కలపద్దు, నాలుగు లీటర్లు నీళ్ళలో కలపాల.
అదే లీడర్ ఇప్పుడు మనం.
ఆ, అంత లీటర్ల కలపాలి.
లేదు లీటర్లో కలుపుతామంటే రెండే చెంచాలు వేయాల బాటిల్లో. ఒక బాటిల్ నింపుతాం కదా, రెండు చెంచాలే వేయాల దీంట్లోకి వెళ్ళి పొడి. ఎక్కువ వేయద్దు, ఎందుకంటే డోస్ ఎక్కువ ఉంటది. ఇది చిన్న ప్యాకెట్ కాదు. ఎక్కువ వేసుకొని తాగుతామంటే మీకే ప్రాబ్లం అవుతుంది. రెండు చెంచాలు వేసుకోండి ఒక బాటిల్లో, ఒక లీటర్ బాటిల్లో మాత్రమే వేసుకోవాలమ్మా.
ఇప్పుడు మీకు నాలుగు బాటిళ్ళకి వస్తుందమ్మా, అర్థం చేసుకోరు. ఇక
మీరు నాలుగు నాలుగు రోజులు కూడా వాడచ్చు, ఏం లేదు. మీరు పనికి వస్తారు కదా, అప్పుడు నింపుకొని కూడా తీసుకురావచ్చు.
వస్తుంది. రెండు స్పూన్లు వేస్తే ఒక బాటిల్ రెండు స్పూన్లు సరిపోతుంది.
ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. ఎండ దెబ్బ తగలకుండా.
ఆహా, రెండు లీటర్ల రెండు లీటర్ల బాటిల్ అయితే సగం పోసేయమ్మ, ఇలాకెళ్ళి సగం పోస్తాం.
రెండు లీటర్ బాటిల్లో నాలుగు చెంచాలు వేసుకోండి. లీటర్ల బాటిల్ రెండు లీటర్ బాటిల్లో నాలుగు చెంచాలు వేయండి. లీటర్ బాటిల్లో రెండు చెంచాలే వేయండి. ఇవి లీటర్ బాటిల్లో వేసుకోవచ్చమ్మా.
ఆ, ఈ చిన్నవి
ఇవి చిన్నవి, ఇవి చిన్న ప్యాకెట్.
ఇది ఇచ్చేసారు.
ఎక్కైతే ఏమవుతుంది అన్నది కూడా చెప్పు.
ఇచ్చేయమ్మా, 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 ఇచ్చేయమ్మా. ఆ, ఇంకో వేరే
ఎక్కువ కూడా వాడద్దు.
చెప్పమ్మా, ఎక్కువ అయితే ఏమైతే?
లీటర్, ఒక లీటర్.